Nooruddin furniture works and interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏదైతే విశాఖపట్నం మేము కొద్దిసేపట్లో 3 సీటర్ మరియు 1 మాన్యువల్ రెక్లైనర్ తీసుకొని బయలుదేరబోతా ఉన్నాం. ఆ 3 సీటర్ మరియు మాన్యువల్ రెక్లైనర్ ఏ కలర్లో ఉంది, ఏ మోడల్లో ఉంది అనేది ఒక్కసారి ప్రేక్షకులు, వీక్షకులు, వినియోగదారులు గమనించాలి. విశాఖపట్నం వస్తున్నాం. మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. 3 సీటర్ ఈ యొక్క 3 సీటర్ రెక్లైనర్ మోడలే కానీ ఇటువంటి మెషిన్ అమర్చబడలేదు. 3 సీటర్తో పాటు ఒక సింగిల్ మాన్యువల్ రెక్లైనర్. అంతకుముందు మీరు 3+1+1 చూశారు. దీంట్లో 3+1 ఎందుకు ఉంది అని మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే అక్కడ కస్టమర్ ఇంట్లో సైజు కస్టమైజ్ ప్రకారం 1 సింగిల్కి అవకాశం ఉంది. అందుకని 3+1 చేసాం. కంఫర్టబుల్గా కూర్చునేందుకు ఈ యొక్క 3 సీటర్ సోఫా అనేది దోహదపడుతుంది. హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా వేసుకోవచ్చు. 3 సీటర్తో పాటు ఉన్నటువంటి ఈ యొక్క సింగిల్ మాన్యువల్ రెక్లైనర్ మనం చూద్దాం. ఇదిగోండి, మాన్యువల్ టైప్ కాబట్టి లివర్ లాగాను, ఓపెన్ అయింది, వెనక్కి వాలాను, టోటల్ బాడీ రిలాక్స్ పొజిషన్లోకి వెళ్ళిపోయింది. హోమ్ థియేటర్లో కానీ, హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడైనా ఈ యొక్క రెక్లైనర్ అనేది వాడచ్చు. కంఫర్టబుల్కి కేర్ ఆఫ్ అడ్రస్ రెక్లైనర్ అనమాట. రెక్లైనర్ ఉన్నటువంటి కంఫర్ట్ సోఫాలో రాదు. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయింది కదా. ఈ యొక్క 3 సీటర్ ఒక సింగిల్ మాన్యువల్ రెక్లైనర్లో ఏ విధంగా ఉంది మీరు చూశారు కాబట్టి మీ యొక్క ఇంటీరియర్లో కూడా మీకు ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మేము విశాఖపట్నం వస్తున్నాం కాబట్టి మీ హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా ఆ ప్రాంతం పేరు, మీరు ఉంటున్నటువంటి ప్రాంతం పేరు, మీరు ఎక్కడైతే ఫర్నిచర్ వేయాలనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఫోటో, వీడియో మాకు పంపించినట్లయితే మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ని పరిశీలించి సలహాలు సూచనలతో కూడినటువంటి డెమో ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు 100% కస్టమైజ్ విత్ 100% క్వాలిటీగా ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా ఇచ్చే అవకాశం ఉంటుంది.